హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
Bollywood celebrity Malaika Arora తన యాభయో పుట్టినరోజు వేడుకలతో వార్తల్లో నిలిచింది. అయితే ఆమె వయసు గురించి నెటిజన్లు పెద్ద చర్చకు తెరలేపారు. రెండు వేల పంతొమ్మిదిలో నలభై ఆరో బర్త్డే జరుపుకున్న మలైకా, ఇప్పుడు యాభయో పుట్టినరోజు అని చెప్పడంపై తీవ్ర విమర్శలు వ్యక్తమవుతున్నాయి. సామాన్యులైన సెలబ్రిటీలు అయినా సరే మనుషులే. కాబట్టి అబద్ధాలు చెప్పడం, మోసం చేయడం లాంటివి చేస్తుంటారు. ఈసారి బాలీవుడ్ ఐటమ్ బ్యూటీ Malaika Arora అలాంటి ఓ పొరపాటు చేసి దొరికిపోయింది. దీంతో social media లో పెద్ద చర్చ నడుస్తోంది. ఇంతకీ అసలేమైంది? ఏంటి విషయానికి? ఐటమ్ సాంగ్స్తో గుర్తింపు తెచ్చుకున్న మలైకా అరోరాకు తెలుగులోనూ ఫ్యాన్స్ ఉన్నారు. ఎందుకంటే Gabbar Singh చిత్రంలో కెవ్వు కేక పాటలో డ్యాన్స్ చేసి ఇక్కడ కూడా క్రేజ్ సంపాదించుకుంది. చాన్నాళ్లపాటు సినిమాలకు బ్రేక్ ఇచ్చిన మలైకా ఈ మధ్యనే మళ్లీ సాంగ్స్ చేస్తోంది. రీసెంట్గా థియేటర్లలో రిలీజైన థామా లోనూ ఓ క్రేజీ సాంగ్ చేసింది. సరే, ఇదంతా పక్కనబెడితే తాజాగా యాభయో పుట్టినరోజు వేడుకల్ని గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంది. సినిమా celebrity బర్త్డే సెలబ్రేట్ చేసుకోవడం, సెలబ్రిటీలు సందడి చేయడం సాధారణమే. అయితే మలైకా తన యాభయో పుట్టినరోజు అని చెప్పింది. కానీ నెటిజన్లు మాత్రం ఆమె అబద్ధం చెబుతోందని అంటున్నారు. ఎందుకంటే గతంలో రెండు వేల పంతొమ్మిదిలో నలభై ఆరో బర్త్డేని జరుపుకుంది. అంటే ఇప్పుడు యాభై రెండో ఏడాదిలోకి వస్తుంది. కానీ విచిత్రంగా కేక్పైన యాభై అని నంబర్ కనిపించింది. వికీపీడియా లేని టైంలో ఇలాంటివి ఏమైనా చేశారంటే సరేలే అనుకోవచ్చు. ఇంత టెక్నాలజీ ఉన్న ఈ కాలంలోనూ ఇలాంటి రెండేళ్ల వయసు తగ్గించుకోవడం ఏంటోనని నెటిజన్లు మాట్లాడుకుంటున్నారు. మలైకా విషయానికొస్తే సల్మాన్ ఖాన్ సోదరుడు అర్భాజ్ ఖాన్ని పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో పెళ్లి చేసుకుంది. కానీ రెండు వేల పదిహేడులో విడాకులు ఇచ్చేసింది. వీళ్లకు అర్హాన్ ఖాన్ అనే కొడుకు కూడా ఉన్నారు. అర్భాజ్కి విడాకులు ఇచ్చేసిన తర్వాత మలైకా బాలీవుడ్ హీరో Arjun కపూర్తో కొన్నాళ్లు డేటింగ్ చేసింది. ప్రస్తుతానికి సింగిల్గానే ఉంటోంది. మలైకా వయసుపై ఈ చర్చ ఆమె వ్యక్తిగత జీవితంపై ఆసక్తిని రేపుతోంది. టెక్నాలజీ యుగంలో సెలబ్రిటీలు ఇలా వయసును తగ్గించుకోవడం హాస్యాస్పదంగా ఉందని నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. ఈ వివాదం ఆమె కెరీర్పై ఎలాంటి ప్రభావం చూపుతుందో చూడాలి.